Hi friends, ఈరోజు మనం స్టడీ చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో సిక్స్త్ క్లాస్ నుంచి అలాగే డిగ్రీ పీజీ రిలేటెడ్గా ఎవరైతే స్టడీ చదువుకునే పిల్లలు ఉంటారో వాళ్ళకి scholarship program two thousand twenty four కింద అయితే ఒక ప్రముఖ బ్యాంక్ నుంచి అయితే స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. సో ఎవరైతే ఎలిజిబుల్ విద్యార్థులు ఉంటారో అలాగే చిల్డ్రన్స్ అయితే ఎవరైతే చదువుకున్న వాళ్ళు సిక్స్త్ నుంచి అప్ టు పీజీ వరకు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈరోజు మనం ఈ scholarship program two thousand twenty four conduct చేస్తున్న వాళ్ళు ఏ విధంగా అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది, వాళ్ళు ఎవరెవరికి ఎంత ఇస్తారు, అదే సేమ్ యాజ్ చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసరికి దరఖాస్తు ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా ఆన్లైన్లో చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడు, సో ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట. సో ఎవరైతే కష్టపడి చదువుకుంటూ పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఈ ఫౌండేషన్ నుంచి అయితే ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటే ఆ క్రైటీరియా ప్రకారం అయితే వాళ్ళకి స్కాలర్షిప్ అయితే పేమెంట్ చేయబడుతుంది. సో అది ఎవరికి అర్హతలేంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ తరగతికి ఎంత ఇస్తారు, సో దానికి ఎటువంటి డాక్యుమెంట్లు ఉండాలి, దాని అకాడమిక్ మెరిట్ కానీ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండాలి, దరఖాస్తులో షార్ట్ లిస్ట్ ఏ విధంగా చేస్తారు, ఇవి మొత్తం వివరాలు క్లుప్తంగా ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మనం ఇప్పుడు చెప్పుకునే పోయేది ఎస్బీఐ ఫౌండేషన్కి సంబంధించి S B I F Asha scholarship program two thousand twenty four, one of India's largest scholarship programs providing way for a bright future అని వస్తుంది. Get scholarship up to seven point five lakhs Indian rupees. ఇక్కడ హైలైటెడ్ చేసి మరీ ఇవ్వటం జరిగింది. Seven point five lakhs scholarship value up to అంతవరకు ఎలిజిబిలిటీ ఉంటుంది సిక్స్త్ క్లాస్ నుంచి ఎక్కడికైనా సరే అని. దానికి సంబంధించిన ప్రోగ్రామ్ డీటెయిల్స్ కానీ ఇక్కడ ఇవ్వటం జరిగింది. చూస్తే మనం S B I Asha scholarship program two thousand twenty four. So ఈ స్కీమ్ వచ్చేసరికి ఎస్బీఐఎఫ్ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన ఫౌండేషన్ ఏదైతే ఉంటుందో దాని రిలేటెడ్గా Asha scholarship program two thousand twenty four, India's largest scholarship program and initiative S B I foundation under its education vertical integrated learning mission. వీటి రిలేటెడ్గా అయితే ఇవ్వటం జరుగుతుంది. సేమ్ యాజ్ ఇక్కడ కనుక గమనించినట్లయితే low income families across India, India మొత్తంలో ఎవరికైతే లో ఇన్కమ్ ఫ్యామిలీస్ ఉండి వాళ్ళకి మెరిటోరియస్ స్టూడెంట్స్ అయి ఉండాలి.
Same ensuring country of their education రిలేటెడ్గా the scholarship is open to students from class sixth. ఎప్పుడు ఎవరైతే సిక్స్త్ క్లాస్ చదువుతున్నారో అక్కడి నుంచి sixth to twelfth standard and for those who are pursuing under graduate and post graduate course from the top hundred N I R F universities. ఏదైతే టాప్ హండ్రెడ్ ఉంటాయో ఇక్కడ ప్రముఖంగా మనం గుర్తించాల్సింది top hundred N I R F universities and colleges and I I Ts or M B A P G D B M P G D M courses from I I Ms. ఈ ఇన్స్టిట్యూట్స్లో మాత్రం ఐఐటికి సంబంధించి కానీ ఐఐఎమ్స్కి సంబంధించి కానీ ఎంబీఏ పీజీడిఎం రిలేటెడ్గా అలాగే టాప్ హండ్రెడ్ ఎన్ఐఆర్ఎఫ్ యూనివర్సిటీస్ కాలేజెస్కి సంబంధించి కానీ వీళ్ళు చదువుతూ ఉండాలి. మెరిటోరియస్ స్టూడెంట్స్ అయి ఉండాలి. లో ఇన్కమ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చి ఉండాలి. చూడండి ఇక్కడ ఎన్ని పెట్టారో పాయింట్స్. లో ఇన్కమ్ ఫ్యామిలీస్ వచ్చి ఉండాలి. అక్రాస్ ఇండియా లెవెల్లో అయితే ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. So ensuring the continuity of their education కంటిన్యూగా చేస్తూ ఉండాలి. The scholarship యోజన్ sixth to twelve and under graduates and post graduates and management కూడా ఉంది. ఇక్కడ మేనేజ్మెంట్ స్టడీస్ కూడా ఉంది. M B A related P G D M like I I M S నుంచి కానీ అండ్ ఐఐటీసీస్ నుంచి కానీ ఉండగలగాలి. Selected students can receive scholarship up to seven point five lakhs. అంటే ఎందుకు ఇక్కడ up to seven point five lakhs అనేది మెన్షన్ చేస్తున్నారు? బేస్డ్ ఆన్ స్టడీ, మనం చదువుకునే చదువు ప్రకారం వాళ్ళకి అమౌంట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఒక రకంగా, అలాగే టాప్ గ్రేడ్ అయిన యూజీ పీజీ రిలేటెడ్గా ఒక రకంగా అయితే ఇవ్వటం జరుగుతుంది అనేది మెన్షన్ చేయడం జరిగింది. S B I foundation, C S R M, State Bank of India upholding tradition of servicing behind banking foundation over twenty eight states and union territories India. మొత్తం అన్ని రకాలుగా rural development, health care, education అంటే వీటి రిలేటెడ్గా కూడా ఈ ఫౌండేషన్ గురించి చెప్తూ ప్రతి ఒక్కదాన్ని కూడా ఇది పరిగణలోకి తీసుకుని మాత్రమే ముందుకెళ్తుంది. సో అన్ని రకాల రూరల్ డెవలప్మెంట్ నుంచి, హెల్త్ కేర్ నుంచి, education, lively childhood, entrepreneurship, youth empowerment, promotions and sports and అంటే ప్రతి ఒక్క దాంట్లో ఈ స్కాలర్షిప్తో పాటు అన్నిట్లోనూ దీనికి సంబంధించిన ఫౌండేషన్ రిలేటెడ్గా చూస్తుంది. సో ఇక్కడ స్కాలర్షిప్స్కి వచ్చేసరికి S B I F Asha scholarships program for school students, ఎవరైతే స్కూల్ స్టూడెంట్స్ ఉంటారో వాటి రిలేటెడ్గా చూసుకుంటే కనుక open for Indian nationals only. Applications must be studying class sixth to twelfth current academic year. ఎవరైతే ఆ సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు చదువుతున్నారో వాళ్ళకి అకాడమిక్ ఇయర్లో students must have secured seventy five percent marks or above in their previous academic year. ఏదైతే ప్రీవియస్ అకాడమిక్ ఇయర్లో వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ కన్నా అబోవ్ కనుక వస్తే వాళ్ళు ఎలిజిబిలిటీ అకాడమిక్ ఇయర్లో. The gross annual family income of the applicants must be up to three lakhs. Three ల్యాక్స్కి మించి మాత్రం వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ ఉండకూడదు అని మెన్షన్ చేశారు. ఎవరైతే త్రీ ల్యాక్స్కి మించి ఉండరో వాళ్ళు ఖచ్చితంగా ఎలిజిబుల్. ఇక్కడ మెయిన్ పాయింట్స్లో సిక్స్త్ ఈ స్కూల్ రిలేటెడ్గా చూసుకుంటే కనుక ఎలిజిబిలిటీ ఇండియన్ రిలేటెడ్ అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్త్ నుంచి twelfth standard current academic year చదువుతూ ఉండాలి. అలాగే ప్రీవియస్ ఇయర్ కనుక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయ్యి అండ్ అబోవ్ కానీ అకాడమిక్ ఇయర్ అయితే పాస్ అయి ఉండాలి. అలాగే గ్రాస్ యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసరికి మూడు లక్షలు లోపు కనుక ఉండాలి. నోట్, ఇక్కడ చూసేసరికి fifty percent of the slots will be reserved for female applicants. ఏదైతే ఒక వెయ్యి ఉంటే అందులో ఐదు వందల మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఫిమేల్ రిలేటెడ్గా మాత్రమే ఇందులో రిజర్వ్ అయ్యి ఉంటాయి. ఖచ్చితంగా బాయ్స్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉండదు. ఇందులో సెవెంటీ పర్సెంట్ ఖచ్చితంగా మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఇందులో ఫిమేల్స్ రిలేటెడ్గా మాత్రం ఫిక్స్ అయి ఉంటాయని మెన్షన్ చేయడం జరిగింది. Preference will be given to students belonging to the scheduled caste and scheduled S T S C రిలేటెడ్గా కూడా వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అలాగే అవార్డెడ్ సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ ట్వెల్త్ వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఈచ్ ప్రతి పర్సన్కి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ పైన చెప్పిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం అప్లై చేసుకున్న వాళ్ళకి ఫైనల్ లిస్ట్ కనుక అక్కడ సాగ్రిగేషన్ అయిన తర్వాత వాళ్ళకి ఎవరైతే సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఉంటారో వాళ్ళకి fifteen thousand each per per పర్సన్కి పదిహేను వేల రూపాయలు అయితే వీళ్ళు స్కాలర్షిప్ ఇవ్వటం జరుగుతుంది. సో డాక్యుమెంట్స్ వచ్చేసరికి వాళ్ళు సబ్మిట్ చేయాల్సింది mark sheet from the previous academic year, class twelfth, graduation, post graduation ప్రతి ఒక్కటి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వాటి రిలేటెడ్గా ప్రీవియస్ అకాడమిక్ ఇయర్స్కి సంబంధించిన మార్క్ షీట్, ఎందుకంటే seventy five percent and above ఉండాలి కాబట్టి. Government issued identity proof like Aadhaar card ఇలాంటివి. కరెంట్ ఇయర్ ఫీజు రిసీట్, మనం కట్టిన ఫీజు రిసీట్ ఏది ఉంటే అది సబ్మిట్ చేయాలి. అదేవిధంగా proof of current year admission, admission letter కానీ, ఇన్స్టిట్యూటల్ ఐడెంటిటీ కార్డు కానీ, బ్యాండ్ లైఫ్ సర్టిఫికేట్ కానీ, అదేవిధంగా bank account details applicant or parent ఎవరైనా ఇవ్వచ్చు. Proof of income must be form sixteen, income certificate from government authority, salary slips, ఇది ఏదైనా మనం సబ్మిట్ చేయవచ్చు మూడు లక్షల లోపు ఉన్న వాళ్ళకి. Photograph of the applicant, applicant ఎవరైతే ఉంటే వాళ్ళ ఫోటోగ్రాఫ్ అయితే సబ్మిట్ చేయాలి. Caste certificate where applicable, S C, S T, O C like as O B C వీటి రిలేటెడ్గా అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేసుకోవాలి. అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసరికి ఇక్కడ ఇచ్చారు కదా, click on the apply now button. ఏదైతే ఇక్కడ సిక్స్త్ నుంచి ట్వెల్త్ ఉన్నారో వాళ్ళు ఈ అప్లై now బటన్లోకి వెళ్ళి క్లిక్ చేసి వాళ్ళ వాళ్ళ డేటాను అయితే అక్కడ మనం సబ్మిట్ చేసుకోవాలి. Login to Buddy four study with your registered I D and land on to the application form page into the registered Buddy four study with your email, mobile number, Gmail account ఏది ఉంటే అది. You will be redirected to the S B I F Asha scholarship program two thousand twenty four. అక్కడి నుంచి అక్కడికి రీడైరెక్ట్ అవుతుంది అప్లికేషన్ ఫామ్ అనేది page. Click on the start application button to the being the Application process: fill in the required details in the online application form. అక్కడ ఏదైతే రిక్వైర్డ్ డీటెయిల్స్ ఉన్నాయో అది ఖచ్చితంగా ఫిల్ చేయాలనేది మెన్షన్ చేయడం జరిగింది. Upload relevant documents, accept the terms and conditions and click on the preview. If all the details filled in the application are correctly showing on the preview screen, click in the submit button. Submit complete the application process. Like as ఇది మనం ఎగ్జామ్స్కి ఏదైతే అప్లై చేస్తూ ఉంటామో నెట్ సెట్ ఎగ్జామ్స్ కూడా సేమ్ ఈ విధంగానే లాగిన్ ఐడి క్రియేట్ చేసుకుని మనం ప్రివ్యూ చూసుకొని సబ్మిట్ చేసి ఫైనల్గా సబ్మిట్ చేసుకుంటాం. అదే విధంగా ప్రాసెస్ అయితే ఉండటం జరిగింది, మెన్షన్ చేయడం జరిగింది. అదే ప్రాసెస్లో అయితే మనం సబ్మిట్ చేసి సిక్స్త్ టు ట్వెల్త్ వాళ్ళ వరకు ఈ ఆప్షన్ అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం అయితే ఇవి చూసుకోవచ్చు. వాళ్ళ ఎలిజిబిలిటీ త్రీ ల్యాక్స్ లోపు ఉండాలి. అదేవిధంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే అక్వైర్ చేసి ఉండాలి ప్రీవియస్ ఇయర్కి సంబంధించి అకాడమిక్ ఇయర్కి. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇండియన్లో ఇండియాలో చదువుకునే వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబిలిటీ అని చెప్పడం జరిగింది. ఏ విధంగా అప్లై చేయాలనేది, ఏ విధంగా డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలనేది క్లియర్గా చెప్తాను చెప్పడం జరిగింది. ఇందులో మీకు ఒకటికి రెండు సార్లు డౌట్ వస్తే ఈ వీడియోని వెనక్కి జరుపుకొని మళ్ళీ పదే పదే చెక్ చేసుకోండి. సిక్స్త్ టు ట్వెల్త్ వాళ్ళు ఏం చేయాలి, ఎందుకంటే నెక్స్ట్ ఇంకా ఉంది కాబట్టి మిగతా వాళ్ళకి కూడా అందులో కంటిన్యూ అవుతుంది. ఈ వివరాలు కనుక మీకు ఎక్కడ ఉపయోగపడినా సరే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అక్టోబర్ డెడ్ లైన్ ఇక్కడ ఇచ్చారు కదా, డెడ్ లైన్ వచ్చేసరికి October first two thousand twenty four. మీకు చివరి తేదీ వచ్చేసరికి October first two thousand twenty four to ఇవాళ వచ్చేసరికి ట్వంటీ సెకండ్, ఇంకా ఎయిట్ డేస్ మాత్రమే మనకి ఇందులో ఉంది. అంటే నైన్త్ డే ఫస్ట్ అక్టోబర్ రోజున మాత్రం ఇది క్లోజ్ అవడం జరుగుతుంది. డెడ్ లైన్ లోపు అయితే ఎవరైతే eligibility up to three lakhs annual income ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది ఇందులో. నెక్స్ట్ కనుక వచ్చిన చూసినట్లయితే మనం S B I F Asha scholarship program under graduate students, ఇప్పటివరకు సిక్స్త్ టు ట్వెల్త్ కంప్లీట్ చేసాం. నెక్స్ట్ అండర్ గ్రాడ్యుయేట్ రిలేటెడ్గా application should be Indian nationals వాళ్ళకే eligible. Same must be pursuing under graduate course any year from a premier university college India in ఇండియాలో ఉండాలి. అదే listed in the top hundred institutions according the latest N I R F ర్యాంకింగ్స్లో కూడా students must have same seventy five percent and above అయితే ఉండాలి. వీళ్ళకి యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసరికి చూడండి, సిక్స్ టు ట్వెల్వ్కి త్రీ ల్యాక్స్ అయితే వీళ్ళకి అప్ టు సిక్స్ ల్యాక్స్ వరకు అయితే వచ్చారు. The gross annual family income of the applicant must be up to six lakhs rupees వరకు ఇచ్చారు. నోట్, ప్రీమియం ఇన్స్టిట్యూట్స్ కానీ దానికి సంబంధించిన లిస్ట్ కానీ టాప్ హండ్రెడ్లో ఉన్నట్టుగా చూసుకోవాలి దానికి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసరికి given students family up to three lakh per annum ఉండాలి. ప్రిఫరెన్స్ will be given ఎవరైతే ఉంటారో వాళ్ళకి fifty percent will be also reserve female. ఇక్కడ ఫీమేల్కి ప్రతి దాంట్లోనూ ఖచ్చితంగా యాభై శాతం, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్లోనే బాయ్స్ అనేది ఉండటం జరుగుతుంది. ఇన్ కేస్ ఆఫ్ బాయ్స్ లేకపోతే ఆ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్లో కూడా లేడీస్కి, గర్ల్స్కి అయితే, ఫీమేల్స్కి అయితే షేర్ అయితే అవ్వటం జరుగుతుంది. Preference will be given to students belonging schedule class S C ఎస్టీలకు కూడా సేమ్ యాజ్ ఇవ్వటం జరుగుతుంది. Under graduate students up to fifty thousand rupees అయితే అవార్డు. సిక్స్త్ టు ట్వెల్త్ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్, అలాగే అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్. డాక్యుమెంట్స్ వచ్చేసరికి mark sheets from the previous academic year, class twelve graduate, అలాగే government issued identity proof Aadhaar like. Next వచ్చేసరికి ఫీజు రిసీట్ ప్రజెంట్ చదువుకునేది ఏదైతే ఉంటుందో అది ప్రూఫ్ వచ్చేసరికి కరెంట్ ఇయర్ అడ్మిషన్ లెటర్ కానీ, same as bank account delay details applicant. Next form sixteen పైన ఏదైతే చెప్పానో సేమ్ అవే అప్లికబుల్ అవుతాయి. మళ్ళీ రిపీటెడ్గా ఉంటుంది చెప్తూ ఉంటే. సేమ్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా సేమ్ పై విధంగానే మనం అప్లై చేయడం జరుగుతుంది. బడ్డీ ఫర్ స్టడీస్కి వెళ్ళి లాగిన్ అయ్యి రిజిస్టర్ ఉంటే ఆల్రెడీ రిజిస్టర్ అయితే లాగిన్ అయిపోయి రిజిస్ట్రేషన్ చేసుకోవడమే. డైరెక్ట్గా ఫామ్ అయితే S B I F Asha scholarship program two thousand twenty ఫోర్లోకి అయితే కన్వర్ట్ అవుతుంది. డెడ్ లైన్ వచ్చేసరికి దీనికి కూడా అక్టోబర్ ఫస్టే. ఈ రోజున టర్మ్స్ అండ్ కండిషన్ని యాక్సెప్ట్ చేసి ప్రివ్యూ చూసుకొని సబ్మిట్ చేస్తే ఫైనల్ సబ్మిట్ ఓకే అవుతుంది. సిక్స్ ల్యాక్స్ లోపు ఫ్యామిలీ ఇన్కమ్ ఉండి ఇండియాలో చదువుకున్న వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి, అండర్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి యాభై వేల రూపాయల వరకు అయితే ఇవ్వటం జరుగుతుంది అవార్డు అనేది. నెక్స్ట్ కనుక మనం గమనిస్తే ఇది వచ్చేసరికి post graduate students eligible, same eligible criteria under graduate స్టూడెంట్స్కి ఏది ఉందో సేమ్ యాజ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా అదే ఉంది. Seventy five percent marks and above ఉండాలి ప్రీవియస్ ఇయర్ కూడా. అలాగే six lakhs same under graduation కూడా అప్ టు సిక్స్ ల్యాక్స్ వరకు ఫ్యామిలీ ఇన్కమ్ ఉండాలి. సేమ్ ఏదైతే హండ్రెడ్ టాప్ యూనివర్సిటీస్ ఉన్నాయో అందులో మాత్రమే చదువుకుంటూ ఉండాలి. Preference givens to students with a family income up to three lakhs per annum ఉండాలి, అది కూడా ప్రిఫరెన్స్ ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ అయితే స్లాట్ గర్ల్స్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి preference will be given students schedule caste S C S T కామన్గా ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ వచ్చేసరికి seventy two thousand seventy thousand వరకు అప్ టు సెవెంటీ థౌజండ్ వరకు అయితే అవార్డు ఇవ్వ ఇవ్వటం జరుగుతుంది. అంటే స్కాలర్షిప్ అవార్డు అనేది డెబ్బై వేల రూపాయల వరకు ఇవ్వటం జరుగుతుంది. గ్రాడ్యుయేట్కి వచ్చేసరికి, అండర్ గ్రాడ్యుయేట్కి వచ్చేసరికి అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇవ్వటం జరుగుతుంది. సిక్స్ టు ట్వెల్త్ వరకు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఇవ్వటం జరుగుతుంది. రిమైనింగ్ డాక్యుమెంట్స్ కానీ అప్లికేషన్ ప్రాసెస్ కానీ సేమ్ సిక్స్ టు ట్వెల్త్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ అండర్ గ్రాడ్యుయేట్ ఎలా ఉంటుందో పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా అలాగే ఉంటుంది. డెడ్ లైన్ వచ్చేసరికి same first October two thousand twenty four లోపు సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం గమనిస్తే ఐఐటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ రిలేటెడ్ కూడా సేమ్ అవే ప్రికాషన్స్. యాన్యువల్ ఇన్కమ్ కూడా సిక్స్ ల్యాక్ ఇండియాలో చదువుతుండాలి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ కన్నా ఎక్కువ ఉండాలి. సేమ్ లేడీస్ ఫిమేల్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ స్లాట్ అయితే ఉంటుంది. ప్రిఫరెన్సెస్ ఎస్టీ ఎస్టీకి ఉంటుంది. వీళ్ళకి అప్ టు టూ ల్యాక్ వరకు ఉంటుంది ఐఐటీస్లో. ఇందాక ఇచ్చారు కదా, ఐఐటీస్లో వచ్చేసరికి అప్ టు టూ ల్యాక్స్ వరకు అయితే స్కాలర్షిప్ ఉంటుంది. సేమ్ అప్లై అదే విధంగా చేసుకోవచ్చు, అదే విధంగా సబ్మిట్ చేసుకోవచ్చు. సేమ్ డెడ్ లైన్ వచ్చేసరికి దీనికి కూడా ఫస్ట్ ఐఐ ఐఐటీస్ అయిపోయాక ఐఐఎం, ఇది ఐఐఎంకి వచ్చేసరికి సేమ్ యాజ్ ఐఎం ఐఐఎం స్టూడెంట్స్కి వచ్చేసరికి same seventy five percent marks above M B A P G D M A కోర్సుకి సంబంధించి మేనేజ్మెంట్ కోర్స్కి సంబంధించి చదువుతూ ఉండాలి. వీళ్ళు సేమ్ ఇండియాలో చదవాలి. అలాగే అప్ టు సిక్స్ ల్యాక్స్ వరకు అయితే యాన్యువల్ ఇన్కమ్ ఉండి ఉండాలి. ప్రిఫరెన్స్ వచ్చేసరికి must be three lakhs per annum ఉండాలి. ఇక్కడ నోట్ ఫిఫ్టీ పర్సెంట్ స్లాట్ వచ్చి ఫీమేల్స్కి ప్రతి దాంట్లో కన్ఫామ్గా ఇచ్చేశారు. అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్కి ఎస్టీ వాళ్ళకి కంపల్సరీ. ఎంబీఏ స్టూడెంట్స్ వచ్చేసరికి ఫ్రమ్ ఐఐఎమ్స్కి seven lakhs fifty thousand rupees అనేది అప్ టు అప్ అంతవరకు అయితే ఎలిజిబిలిటీ అయితే స్కాలర్షిప్ ఉంది. బేస్డ్ ఆన్ అంటే ఎక్కువ ఉందనుకోండి, ఒకవేళ ఎయిట్ ల్యాక్స్ నైన్ ల్యాక్స్ ఉంటే సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకే వాళ్ళకి ఇస్తారనమాట, బేస్డ్ ఆన్ యూనివర్సిటీ కాలేజ్. లేదు సిక్స్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళ ఫీజు అనుకోండి, సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ కన్నా తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు కట్టే ఫీజునే వాళ్ళకి ఇస్తారు. అందుకే అప్ టు అనేది పెడతారు. అప్ టు అనేది మెన్షన్ చేసేది అందుకే. ఎంతైనా రూపాయి నుంచి సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అని వస్తుంది. మీ ఫీజు తక్కువ అనుకోండి, సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కన్నా తక్కువే పే చేస్తారు, కాలేజీ ఎంత పే చేస్తే అంత. అందుకనే అప్ టు అంటారు. అది పెట్టలేదనుకోండి, మీరు ఆరు లక్షలు పే చేసినా ఏడున్నర లక్షలు కట్టే స్థాయికి వస్తుంది కాబట్టి వాళ్ళు అది మెన్షన్ చేయడం జరుగుతుంది. Same as documents remaining are all categories are same. Deadline వచ్చేసరికి October first two thousand twenty four. So ఈ విధంగా అయితే మీరు six to twelfth fifteen thousand, same as under గ్రాడ్యుయేట్కి వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్, పోస్ట్ గ్రాడ్యుయేట్కి వచ్చేసరికి సెవెంటీ థౌజండ్. అలాగే మనం కనుక ఐఐటీస్ కనుక చూసుకుంటే ఫైవ్ సిక్స్ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే ఎలిజిబిలిటీ ఉంది. ఐఐటి స్టూడెంట్స్ ఇక్కడ గమనిస్తే కనుక మనకి టూ ల్యాక్స్ వరకు అయితే మనకి ఎలిజిబిలిటీ ఉంది, అప్ టు టూ ల్యాక్స్ వరకు ఉంది. ఐఐఎమ్స్కి వచ్చేసరికి సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంది ఐఐఎమ్స్లో. So eligibility criteria seven lakh fifty thousand rupees వరకు అయితే వీళ్ళు up to based on your study అనమాట. సిక్స్త్ నుంచి ఐఐఎం వరకు చదువుకునే వాళ్ళకి ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలనేది ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. ఈ వీడియోని తరోగా చూడండి, అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసి ఏ విధంగా అప్లై చేయాలనేది ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళగానే ప్రతి ఒక్క పాయింట్ మనం ఏదైతే ఎగ్జామ్స్కి కనుక గవర్నమెంట్ జాబ్స్కి కానీ ప్రతి ఒక్కరికి ఎలా అప్లై చేస్తాం సేమ్ అదే విధంగా ఉంది ఇది కూడా. ఆ విధంగా అప్లై చేయండి. ఖచ్చితంగా ఎలిజి మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఫిమేల్ కేటగిరీ పోగా స్లాట్లో రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్లో మీరుంటే ఖచ్చితంగా అయితే మీకు స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ బెనిఫిట్స్ని అయితే యూస్ చేసుకోండి. ఎవరికైతే పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అయితే దీన్ని ఉపయోగించుకోవచ్చు. వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి ఫౌండేషన్ నుంచి అయితే ఈ స్కాలర్షిప్స్ అయితే ప్రొవైడ్ చేయబడతాయి. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.